చారు లేదా వేడి అన్నంతో కలుపుగోలుగా ఉండేటటువంటి నా స్టైల్ చికెన్ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఏం లేదండి. దీనికోసం ముందుగా శుభ్రపరచుకున్న హాఫ్ కిలో చికెన్ తీసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, ఆయిల్ వేసి బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ ఊరనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, టమాటోస్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు వేసి అందులోనే గ్రైండ్ చేసిన మసాలా పేస్ట్ని వేసి పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన మసాలాలో చికెన్ కూడా వేసుకొని మసాలా చికెన్ మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మేమైతే ఒక వారం నుంచి చికెన్ తింటున్నామండి. మీరు చికెన్ తింటున్నారా లేదా కామెంట్ చేయండి. ఇలా దగ్గర పడిన చికెన్లో కొంచెంగా వాటర్ పోసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. నేను ఎప్పుడు వండినా చికెన్ని గ్రేవీగా కాకుండా, ఫ్రైగా కాకుండా మీడియంగా కుక్ చేసుకుంటాను. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ.